హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఈ వీడియోలో హైదరాబాద్ మార్కెట్ టొమాటో ధరలు ఎలా ఉన్నాయి తెలుసుకుందాం ఈ హైదరాబాద్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు అనమాట తెలుసుకునే ముందు వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట గంటసిమ్మలు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను ఆదివారము అలాగే పద్నాలుగో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం హైదరాబాద్ మార్కెట్ టమోటో ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం హైదరాబాద్ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్స్ త్రీ గ్రేడ్ కాయలు నాస్కాయలు పొడికాయలు అన్క్వాలిటీ టమాటో చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు రెండు వందల యాభై మూడు వందలు మూడు వందల యాభై నాలుగు వందల వరకు అయితే పోతున్నాయి త్రీ గ్రేడ్ కాయలు సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందలు ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి ఇంకా ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు పదకొండు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి ఈరోజు హైదరాబాద్ మార్కెట్ పదకొండు వందల టాప్ ధర చూసారు కదా ఫ్రెండ్స్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో సూపర్గా ఉన్నాయి కదా మన వీడియో వస్తే లైక్